ఇస్కాన్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకల నిర్వహణపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బలరామ గోవింద్ దాస్ మాట్లాడుతూ ఇస్కాన్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో కృష్ణాష్టమి వేడుకలు నిర్వహిస్తున్నామని చెప్పారు. శ్రీకృష్ణుని జన్మ వృత్తాంతంపై సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. రెండు వేల కిలోల పూలతో ప్రత్యేక పుష్పాభిషేకం మరియు నూట ఎనిమిది రకాలతో ప్రసాదం నైవేద్యం భక్తులందరికీ అందజేస్తామని అన్నారు. కృష్ణాష్టమి రోజున మహాశంఖాభిషేకం నిర్వహిస్తున్నామన్నారు. నగరంలోని పలు కళాశాల విద్యార్థులచే ఉట్టి కొట్టే మహోత్సవం నిర్వహిస్తామని ఆయన పేర్కొన్నారు. చిన్నపిల్లలకు ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు నిర్వహించి బహుమతి ప్రదానం ఉంటుందన్నారు. నగర ప్రజలు మరియు భక్తులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు.
హరే కృష్ణ. ఆ, మీడియా భక్తులందరికీ స్వాగతం. ఇస్కాన్ విజయవాడ తరపున శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మేము మూడు రోజుల పాటు ఆ, అంగరంగ వైభవంగా కృష్ణాష్టమి జన్మాష్టమి మహోత్సవాలు జరుపబడు జరుపబోతున్నాం. ఇక్కడ ఏ విధంగా అయితే లాస్ట్ నెల జూలైలో ఆ, రథోత్సవం మూడు రోజుల పాటు నిర్వహించాము, అందులో సుమారు యాభై వేల మంది పాల్గొన్నారు ఉత్సాహంతో. అదేవిధంగా ఈ నెల ఆగస్టు నెలలో అయ్యే జన్మాష్టమి మహోత్సవాలు కూడా మూడు రోజుల పాటు జరుపుకుంటాం, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు. ఈ మూడు రోజుల్లో భాగంగా ఇక్కడ స్క్రూ బ్రిడ్జ్ దగ్గర ఉన్న ఈ జగన్నాథ్ మందిరంలో ఇరవై ఐదవ తారీఖున, ఇరవై ఆరో తారీఖు రెండు రోజులు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చేయబోతున్నాం. విశేషంగా ఆధ్యాత్మిక కార్యక్రమంలో స్వామివారికి, జగన్నాథ్ బలదేవ సుభద్ర మహారాజులకి, రాధాకృష్ణులకి రెండు వేల కిలోల పుష్ప పుష్పాలతో అభిషేకాలు చేస్తున్నాం, పుష్పాభిషేకం. అందులో భాగంగానే కలశ అభిషేకం, పంచామృతాలతో కలశాభిషేకాలు, నూట ఎనిమిది రకాల నైవేద్యాలు స్వామివారికి అర్పించబోతున్నాం. ఉత్సాహం మహోత్సవాల్లో ప్రతి ఒక్కరూ తమ ఉత్సాహంతో పాల్గొనే ఒక అవకాశాన్ని విజయవాడ వాసులందరికీ అందజేయబోతున్నాం. కళాశాల విద్యార్థులను నిర్వహించి వాళ్ళతో పాటు ఒక ఉట్టి మహోత్సవాన్ని, ఒక కాంపిటీషన్ని నిర్వహిస్తున్నాం. అందులో సుమారు ఒక రెండు వందల మంది విద్యార్థులందరూ వేరే వేరే కళాశాల నుంచి వచ్చి కాంపిటీషన్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఇరవై ఆరో తారీఖున ఏ ఏ రోజైతే కృష్ణ జన్మ తిథి తిథి ప్రకారం ఆ రోజు స్వామివారికి మహాశంఖాభిషేకం, సాయంత్రం పూట మహాశంఖాభిషేకం కూడా అవుతుంది. అందులో ఎన్నో రకాల భగవంతుడికి ఉద్దేశించి ప్రాకృతిక విశేషమైన పదార్థాలను, శుద్ధమైన పదార్థాలను భగవంతుడు అర్పి అర్పించబోతున్నాం. అందులో భాగంగా ముఖ్య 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 అతిథిగా చిన్ని గారు, మన అధ్యక్షులు ఎంపీ, విజయవాడ ఎంపీ గారు, ఆయన చిన్ని గారు స్వయంగా వచ్చి ఇందులో కాంపిటీషన్లో పాల్గొన్న వాళ్ళకి ట్రోఫీలు, ఇక్కడ చూస్తున్న మీరు ట్రోఫీల్ని స్వయంగా ఇస్తారు. అదొక ముఖ్యమైన విశేషం, ఇందులో వాళ్ళు చూస్తారు. ఇరవై ఆరో తారీఖు అదే రోజున మీరు కృష్ణ శ్యామసుందర మందిరం, ఉండవల్లిలో ఉన్న శ్యామసుందర మందిరంలో కూడా ఈ జన్మాష్టమి మహోత్సవాలు అవబోతున్నాయి. అందులో కూడా పొద్దున్న నుంచి భగవంతుడికి నిత్య కైంకర్య సేవలు, పుష్పార్చన, షోడశోపార్చన, అందులో భాగంగా భగవంతుడు అక్కడ నూట ఎనిమిది నైవేద్యాలు, అక్కడ కూడా కళాశ కలశ అభిషేకాలు, ఎంతో పంచామృత కలశ అభిషేకాలు, శంఖాభిషేకము, అక్కడ కూడా చిన్న పిల్లలకి ఉద్దేశించి, ఎందుకంటే ఆ రోజున కృష్ణుడి జన్మ కాబట్టి లిటిల్ కృష్ణ కాస్ట్యూమ్ కాంపిటీషన్ పిల్లలకి ఉద్దేశించి అదొకటి. అదే విధంగా ఉట్టి ఉత్సవం చిన్న పిల్లల్ని ఏడు సంవత్సరాల కింద లోపల పిల్లలందరికీ ఉట్టి మహోత్సవం కూడా జరుపుకోబోతున్నాం. విజయవాడ అందరూ ఈ ఈ సువర్ణ అవకాశాన్ని తీసుకుని అందరూ రావాల్సిందిగా, అందులో సుమారు ఒక నలభై వేల మందికి ఈ మూడు రోజుల పాటు ప్రసాద సేవలు కూడా అందజేయబోతున్నాం. ఈ విధంగా మన జీవితంలో ఆధ్యాత్మికంగాను సాంస్కృతికంగాను ఎన్నో కార్యక్రమాలు అవబోతున్నాయి కాబట్టి దాని అవకాశాన్ని ప్రతి ఒక్కరూ తీసుకుంటారని మా విజయవాడ భక్త బృందం ద్వారా మేము తెలియజేస్తున్నాం ఇక్కడ.